హాయ్ ఫ్రెండ్స్, ఇక మనమైతే ఇవాళ పొలం కాడికి అయితే వచ్చినాం. పొలానికి అయితే గంట గోళీలు అయితే వెళ్తున్నాం. మనం యూరియాతో సహా కలిపి చల్లుతున్నాం. ఇంకొకటి మెరీనా గోల్డ్ను కాలబారు ఇవి యూరియాలో కలిపి చల్లుతున్నాం. ఆ యూరియాలో కలిపి చల్లడం ద్వారా మనమైతే పిలకలు అయితే మంచిగా తీసుకోవచ్చు. అలాగే మనం ఎన్ని పిలకలు వస్తే అన్ని పిలకలు కూడా కంకులు కూడా రావడానికి అయితే వీలుంటుంది. అందుకనే ఇవి చల్లుతున్నాం. ఎందుకంటే ఇప్పుడు రైతులు ఎవరైనా కానీ ఎక్కువ బడ్జెట్ అని తక్కువ తక్కువ బడ్జెట్ మందులు అయితే వెళ్తారు. వీటి ద్వారా మనకైతే యూజ్ అయితే లేదు. ఇప్పుడైతే మనమైతే ఇవి వెళ్తున్నాం. మన రిజల్ట్ ఎట్లుంటుందో ఒక 15 డేస్ వరకు అయితే చూద్దాం. మన ఫుల్ వీడియో అయితే కలిపేది ఎట్లా కలుపుతామో చూపిస్తాను నీకు. లాస్ట్ వరకు అయితే చూద్దాం పరి వీడియో.
హాయ్ ఫ్రెండ్స్, ఇక మనమైతే తట్టులో అయితే కలుపుకుందామని అయితే తట్టు తీసుకొచ్చినాం. తట్టులో అయితే ఇదైతే వచ్చేసి మన పొలం అయితే ఇవాళకి వచ్చేసి 16 రోజులు అవుతుంది పొలం వేసి. ఇది మనం 114 2114 అనే సీడు, ఇది సీడ్ వడ్లు మనమైతే ఒక్కొక్క కర్రనే వేసినాం. ఇది వచ్చేసి ఒక్కొక్క కర్రనే వేసినామని చెప్పిన కదా. దీనికి వచ్చేసి 14 35 14 అయితే బస్తాలు అయితే వెళ్ళినా అని చెప్పిన కదా. ఇవాళ వచ్చేసి మనమైతే యూరియా వెళ్తున్నాం. ఫస్ట్ యూరియా ఇది. నేనైతే దొడ్డు యూరియా తీసుకొచ్చిన. దొడ్డు యూరియా అయితే 4 ఎకరాలకు కలిపి 3 బస్తాలు అయితే చల్లుతున్నాను. ఆ 3 బస్తాలు అయితే ఇక మనమైతే ఇందులో ఫస్ట్ అయితే పోసుకోవాలి. ఇలా తట్టులో పరుచుకొని తట్టులో పోసుకున్నాం. తట్టులో పోసుకున్నాక తర్వాత మనం వచ్చేసి కాల్ బార్ తీసుకొచ్చిన చెప్పాను కదా. ఇది వచ్చేసి కాల్ బార్. ఈ కాల్ బార్లో మనకు వచ్చేసి ఏంటి ఏంటి ఉంటాయంటే ఇది మనకు సల్ఫర్ ఉంటుంది. ఎంత 12% సల్ఫర్ ఉంటుంది. ఇందులో బోరాన్ ఉంటుంది. బోరాన్ కూడా మొక్కకు ఉపయోగపడుతుంది. ఇది వచ్చేసి 4% ఉంటుంది. మనకు వచ్చేసి పొటాషియం ఉంటుంది. పొటాషియం వచ్చేసి 1% ఉంటుంది. మనకు మెగ్నీషియం కూడా ఉంటుంది. మెగ్నీషియం అనేది 1% ఉంటుంది. ఇంకొకటి వచ్చేసి చెలమీన్ ఉంటుంది. చెలమీన్ కూడా మనకు ఎందుకంటే మొక్కకైతే మంచిగా ఉపయోగపడుతుంది. ఇది మనకు వచ్చేసి ఇందులో 4 పోషకాలు 5 పోషకాలు ఉంటాయి. 5 పోషకాల ద్వారా మనకైతే మొక్క అయితే దృఢంగా వస్తుంది. అలాగే మనం ఇది వచ్చి మెరీనా గోల్డ్. మెరీనా గోల్డ్ కూడా ఎరిస్ కంపెనీ వాళ్ళదే. ఈ మెరీనా గోల్డ్ తోటి అయితే పిలకైతే బాగా వస్తుంది. మనకు వచ్చిన పిలకలు అన్నిట్లకు మనకైతే కంకులు రావడానికి అయితే ఈ పోషకాలు అయితే పనిచేస్తాయి. ఈ పోషకాలు అయితే మనకైతే ఎవరు కూడా వెళ్ళారు ఈ పోషకాలని. ఎందుకంటే నేనైతే పోషకాలు ఉండేటి అయితే మనం చల్లుకోవాలి. పోషకాలు ఉండేటి చల్లుకుంటే అయితే మనకైతే ఎక్కువ బడ్జెట్ అయినా కానీ పోషకాలే మనకు కావాల్సింది మొక్కలకి. పోషకాలు మనం డిఏపీలు యూరియా లాంటివి ఎన్ని చల్లుకున్నా వేస్టే. మనకేంటంటే మొక్కకి ఏమో అవసరం ఉంటే అలాంటివే చల్లుకోవాలి, పోషకాలు చల్లుకోవాలి. మనం వచ్చేసి అందులో కలిపినాం కదా ఇప్పుడు కోల్బార్ మెరీనా గోల్డ్. ఇది వచ్చేసి మనం వాటర్ అయితే కలుపుకొని మిక్స్ చేసుకోవాలి. వాటర్ ఎందుకు కలుపుతున్నా అంటే నేను వాటర్ కలుపుకోవడం ఎందుకంటే మనం చల్లేటప్పుడు అయితే మీద పడది. వాటర్ చల్లుకుంటే యూరియాకి అయితే మంచిగా ఇట్లా పట్టుకొని ఉంటుంది అలానే. అందుకని లైట్గా వాటర్ చల్లుతున్నా. లైట్గా వాటర్ చల్లి అంతా మిక్స్ చేసుకోవాలి, అంతటా కలిసేటట్టు. అంతటా మిక్స్ చేసుకుంటే మొత్తం మిక్సింగ్ అయిపోతుంది. ఒక్కసారి కాదు 2-3 సార్లు మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకుంటే అయితే అంతటా యూరియాకి అయితే మంచిగా పట్టుకుంటుంది.
ఇది మెరీనో గోల్డ్ను కాల్బార్ అది మనం కలుపుకున్నాక తర్వాత మనం తట్టలోకి అయితే తీసుకోవాలి. తట్టలోకి తీసుకున్నాక తర్వాత మనం తట్టలోకి తీసుకొని అన్న అయితే వెళ్తుండు. సమానంగా అయితే పొలంలో అంతటా చల్లుకోవాలి. అంతటా నీళ్ళు అయితే ఇళ్ళకెళ్ళి అయితే 3 డేస్ దాకా అయితే బయటకైతే నీళ్ళు పెట్టుకోవద్దు, బయటకు వెళ్ళ కొట్టద్దు. 3 డేస్ వరకు 4 డేస్ వరకు మొత్తం ఇలా మనకు ఒక్క చుక్క కూడా నీళ్ళు లేకుండా అయితే చూసుకోవాలి చల్లినాక. అప్పుడే మనకు పిలక శాతం అనేది మంచిగా వస్తుంది. చూద్దాం. ఇక నేనైతే అంత సమానంగా అయితే వెళ్తుండు. అంతటా అయితే సమానంగా అయితే చల్లుకోవాలి. మనం 3 ఎకరాల 4 ఎకరాలకు వచ్చేసి 3 బస్తాలు యూరియా వెళ్తున్నాం కదా, 3 యూరియా వెళ్తున్నాం కాబట్టి అంతటా అయితే పలస పలసగా చల్లుకోవాలి. మనకి ఎకరానికి వచ్చేసి 30 కిలో పడుతుంది మనకి యూరియా. మనమైతే అంతటా సమానంగా అయితే ఇట్లా చల్లుకుంటూ వెళ్తే మనకైతే ఒక 10 డేస్కి అయితే రిజల్ట్ అయితే పర్ఫెక్ట్గా కనబడుతుంది. మనకు వేరే అయితే కలుపుకోవడం, వేరే చల్లుకుంటే నాకైతే రిజల్ట్ కనవలే. నేను అయితే అంతకుముందు RX 100 పెట్టానని చెప్పాను కదా, అప్పుడైతే వెళ్తే అయితే నాకైతే రిజల్ట్ బాగా వచ్చింది. అందుకే ఇప్పుడు మళ్ళీ వెళ్తున్నాను. అయితే ఒక బస్సు అయితే చల్లడం అయిపోయింది. ఇంకో బస్సుకైతే అయితే సేమ్ అలాగే మిక్స్ చేసుకుంటున్నాను నేనైతే. ఇది కోల్బార్ నా ఎకరానికి 10 కిలోలు తీసుకొచ్చిన మెరీనా గోల్డ్ 300 గ్రాములు. అట్లాగే మొత్తానికి అయితే ఎకరానికి 10 కిలోలు అంటే 4 ఎకరాలకు 40 కిలోలు. అది మెరీనా గోల్డ్ ఎకరానికి 300 గ్రాములు. అది కూడా 300 గ్రాములు అంటే 4 ప్యాకెట్లు తీసుకొచ్చిన. అది అలాగే మనం అన్నిటికైతే సమానంగా కలుపుకోవాలి. అంతటా సమానంగా చల్లుకుంటే అంతటా మిక్సింగ్ అయితే చేసుకోవాలి. అంత ఒకసారి కలిపితే మనం వాటర్ అనేది చల్లుతున్నాం కదా, అట్లయితే అంతటా సరిగ్గా పట్టుకోదని చెప్పేసి బస్తాకు ఒకసారి అయితే కలుపుతున్నాం మేమైతే. అన్న అయితే కలుపుతుండు. ఎంత మన చేతులకు చూస్తారు కదా ఎంత ఎంత అంటుతుందో. అలాగే పొలం కాడ అయితే చల్లంగా అయితే కరెంట్ దగ్గరికి వెళ్తే ఇక పాము అయితే వచ్చింది. పాము చూస్తారు ఎంత పెద్దగా ఉందో. అలాగే మన వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మన ముందు ముందు వీడియోలన్నీ నోటిఫికేషన్ ద్వారా వస్తాయి.